Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో vamuannam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కమ్మగా బాగుంటుంది. ఎటువంటి హడావులు లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. వామన్నానికి ఉడికించుకున్న అన్నం అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా సగం పైన వేగాక vaamu వేసుకోవాలి. ముందే vaamu వేసుకుంటే మాడినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ vaamu వేసి ఫ్రై చేసుకోవాలి. vaamu మరీ ఎక్కువ వేసుకున్నా ఘాటుగా ఉంటుంది. చూడండి, పోపంతా ఇలా వేగింది కదా. ఇలా వేగాక పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి రెండు కాయలు, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి రెండు కాయలు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. వామన్నానికి ఉల్లిపాయ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, కొంతమంది వేసుకోరు. చూడండి, ఇదంతా ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న అన్నం వేసి కలుపుకోవాలి. అన్నం వేసాక ఇంకెక్కువసేపు కూడా అవసరం ఉండదండి, ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. నేనైతే వారానికి ఒక్కసారైనా చేస్తాను. పిల్లలకి కడుపు నొప్పి అది లేకుండా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, vamuannam తయారైంది. బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు వండుకున్న అన్నంతోనే కదండి, ఎప్పుడైనా అన్నం మిగిలిపోయింది అనుకోండి, మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.